చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. విద్యార్థులు పడుకోవడానికి మంచాలు లేవు, కూర్చోవడానికి డ్యూయల్ డెస్క్ బెంచులు లేవు, కనీసం వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వడానికి కనీసం సరిపోయినటువంటి బాత్రూమ్లు కూడా లేవు. ఇవన్నీ ఏం లేకుండా అనాలోచిత నిర్ణయాలతోటి పాఠశాల ఉదయం 8 గంటలకే పెట్టాలి అని చెప్పి ఒక టైం టేబుల్ మార్చడం జరిగింది. కనీసం ఒక ఇంట్లో ఒక నలుగురు ఉన్న కాడనే రెడీ అవ్వడానికి ఉదయం 9 వరకు టైం పడుతుంది. అలాంటిది ఒక 650 మంది విద్యార్థులు ఉన్న ఒక గురుకుల పాఠశాలలో అందరూ రెడీ అయ్యి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసుకుని రావాలంటే ఎంత టైం పడుతుందో మీరే ఆలోచించాలి. 7 లోపు అందరూ రెడీ అయ్యి 7ంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి క్లాస్కి వెళ్ళిపోయి మళ్ళీ 1 గంటకు వచ్చి లంచ్ చేయమంటే పిల్లలు, చిన్న పిల్లలు ఎట్లా తట్టుకుంటారండి? అది మనం కనీసం పెద్దవాళ్ళమే తట్టుకోలేము. కాబట్టి ఈ టైం టేబుల్ అనేది పూర్తి అశాస్త్రీయంగా ఉంది. సో ఈ టైం టేబుల్ ఇమీడియట్గా మార్చాలి. అలాగే గురుకులాలు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ ఇమీడియట్లీ మనం సాల్వ్ చేయాలి. వేతనాలు, ఉద్యోగస్తులకు కూడా వేతనాలు ఒక్కొక్కరికి 2-3 నెలల నుంచి ఉద్యోగస్తులకు వేతనాలు రావట్లేవు. ఈ వేతనాలన్నీ ప్రభుత్వ ఉద్యోగుల్లాగానే ప్రతి నెల 1వ తారీఖు నాడే మాకు వేతనాలు ఇవ్వాలి. అలాగే గురుకుల ఉద్యోగులందరికీ 010 పద్ధతి ద్వారానే వేతనాలు ఇవ్వాలి. ఎవరైతే part time teachers, guest teachers ఉన్నారో వాళ్ళందరికీ కూడా మినిమం బేసిక్ పే అప్లై చేస్తూ వాళ్ళకి కూడా 1వ తారీఖు నాడే జీతాలు వచ్చేటట్టు చూడాలి. ప్రతి ఒక్క ఉద్యోగస్తుల ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో వాటిని ఇమీడియట్లీ తక్షణమే సాల్వ్ చేయాలి. పిల్లలకు వసతులు కల్పించాలి. ఏవై సొంత భవనాలు, గురుకులాలకు కూడా సొంత భవనాలు నిర్మించాలి. ఈ సమస్యలు సాల్వ్ అయ్యేంత వరకు మీ ఉద్యోగస్తులను వెనుకడుగు వేయకుండా మా నిరసన కార్యక్రమాల్ని చేపడుతూనే ఉంటాం. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా సమస్యల్ని సాల్వ్ చేసి విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించి వాళ్ళ శారీరక మానసిక అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాం. Thank you.
మన గురుకులాల్లో మన జేఏసీ పిలుపు మేరకు, దాంతోపాటు యూటీఎఫ్ అండ్ జేఏసీ సంయుక్తంగా పిలిచినటువంటి పిలుపు మేరకు ఈరోజు రేపు మన పాఠశాల గురుకుల పాఠశాలలో నిరసన కార్యక్రమం అనేది కొనసాగుతుంది. అదేవిధంగా 22, 23 తారీఖులో ప్రజాప్రతినిధులకు మెమోరాండం ఇవ్వడం, అదేవిధంగా కలెక్టరేట్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం, ఆ తర్వాత ఈ నెల 28వ తారీఖు హైదరాబాద్లో పిలిపించినటువంటి కార్యక్రమానికి కూడా మనం పెద్ద ఎత్తున హాజరై ఇప్పటిదాకా మన సార్ చెప్పినటువంటి సమస్యలని గవర్నమెంట్ పరిష్కరించే వరకు కూడా మనము మన ఉద్యమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ని వాటిని సాల్వ్ చేసేంత వరకు కూడా మన నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మనకున్నటువంటి సమస్యలను, ముఖ్యంగా మన జీతాలు అనేవి 010 నుంచి వచ్చినప్పుడు మిగతా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఏ విధంగా 1వ తారీఖు శాలరీ వస్తుందో అదే విధంగా మనకు కూడా వస్తుంది. దాంతోపాటు మన గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి ఏ ఎంప్లాయీ కూడా హెల్త్ కార్డు లేవు. మనం చేసేటటువంటి పని అనేది స్ట్రెస్తో కూడుకున్నది. మిగతా వారితో కంపేర్ చేసుకుంటే మనము అధికంగా వర్క్ చేస్తున్నాం, మనం అధిక ఒత్తిడికి గురవుతున్నాం. అటువంటప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ కానీ పక్క ప్రైవేట్ హాస్పిటల్ కానీ చూపించుకునేటప్పుడు మనకు ఒక సౌకర్యం, గవర్నమెంట్ కల్పించేటటువంటి సౌకర్యం మిగతా వాళ్ళకు ఉన్నట్టు కూడా మనం కూడా అడుగుతున్నాం. అది న్యాయబద్ధమైనటువంటి డిమాండ్. అదే కాకుండా మన ఎంప్లాయీస్కి టీజీఎల్ఐ కానీ ఎటువంటి సౌకర్యం మనం ఈవందో మనం టీఎస్పీఎస్సీ నుండి రిక్రూట్ అయినా, ట్రైబ్ నుంచి రిక్రూట్ అయినప్పటికీ కూడా మనకు గవర్నమెంట్ ఎంప్లాయీకి ఉన్నటువంటి సౌకర్యాలు కూడా ఏవి కూడా లేవు. మన గవర్నమెంట్ ఎంప్లాయమా లేకపోతే ప్రైవేట్ ఎంప్లాయమా, అటు ప్రైవేట్ ఎంప్లాయీ కాకుండా ఇటు గవర్నమెంట్ ఎంప్లాయీ కాకుండా ఉన్నటువంటి స్థితిలో ఉన్నాం. కాబట్టి వీటన్నిటి కూడా సాల్వ్ కావాలంటే మనకు ఒకటే ఒక మార్గం, అదే మన నిరసన కార్యక్రమం. మనం తలపెట్టినటువంటి మహాధర్నకు అధిక సంఖ్యలో మనం పాల్గొని విజయవంతం చేస్తామని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మనకు మన గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వాళ్ళకి దాదాపుగా ఒక 4 నెలల నుండి జీతాలు లేవు. వాళ్ళకు వచ్చేటటువంటి జీతాలు చాలా తక్కువ, అంటే 10,000 నుంచి ఉన్నాయి. ఆ జీతాలు కూడా 4 నెలలు లేకపోతే వాళ్ళ తిండి ఏంటి, వాళ్ళ పిల్లలు ఏంటి, వాళ్ళ సంసారం ఏంటిది? అది కూడా గవర్నమెంట్ ఇమ్మీడియట్గా ఆలోచించి వాటి జీతాలను నెల నెలకు ఇచ్చేటట్టు ప్లాన్ చేయాలన్న. దాంతోపాటు మనకు పార్ట్ టైం టీచర్లు కానీ సబ్జెక్ట్ అసోసియేట్స్ కానీ వాళ్ళ జీతాలు కూడా ఇమ్మీడియట్గా 1st తారీఖునే ప్రతి నెల ఇచ్చేటట్టుగా గవర్నమెంట్ కృషి చేయాలని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you.